మెల్ల మెల్ల మెల్లగా అనువనువు నీదగా మెల్ల మెల్ల మెల్లగా అనువనువు నీదగా మెత్తగాడికి లేదనేది లేదుగా మెత్తగాడి నీది కాని తేదీ లేదు నాలు నిజానికి నేనున్నది నీలో నీది కానిదేది తేదీ లేదు నాలో నిజానికి నేనున్నది నీలో ఒక్కటే ఇత్తరిలో ఆ ఒక్కటి చిక్కి గుప్పిటిలో కుప్పిటిలో హ మెల్ల మెల్ల మెల్లగా అనువనువో నీదగా మెత్తగాడిగితే లేదనేది లేదుగా మత్తగాడిగితే చూచి నన్ను నేను నన్ను తోచుకొమ్మని నిలచినాను నిన్ను చూచి నన్ను నేను మరచినాను నన్ను తోచుకొమ్మని నిలచినాను దోచుకుందమని నేను చూచినాను దోచుకుందమనే నేను చూచినాను చూచి చూచి నవ్వే నన్ను దోచినావు మెల్లగా హనుమనువు నీదిగా మెత్తగాడిగితే లేదనేది లేదుగా మెత్తగాడిగితే లేదనేది లేదుగా మెల్ల కట్టి నావు ప్రేమగంతలు కన్నె మనసు వాడినది తాగుడు మూతలు కన్నులకు కట్టినా ప్రేమ గంతలు కన్నె మనసు వాడినది దాగుడు మూతలు దొరికినాము చివరకు తోడు దొంగలం దొరికినాము చివరకు తోడు దొంగలం ొరల మై వలపు సీమలు మెల్ల మెల్ల మెల్లగా అనువనువో అనువను మెల్ల మెల్ల మెల్లగా అనువనువో నీద మెత్తగా లేదుగా మెత్తగాడికి తేలేదేది లేదుగా మెల్ల మెల్లగా అనువనువు నీదగా మెల్ల మెల్లగా అనువనువు నీదగా మెల్ల Bye hey